ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఆరవ విశేషత మరియు అమూల్యమైన శిక్షణలు. సర్వులకు హితైషి, అందరి పట్ల శుభభావన. దాది గారు సదా అందరి హితమును కోరేవారు, అనగా అందరి పట్ల శుభభావన కలిగి ఉండేవారు. అందరికీ ఇదియే నేర్పించారు. ప్రపంచ నియమాలను స్వయానికి నియమాలుగా చేసుకోరాదు. ప్రపంచం యొక్క రీతి పద్ధతి ఏమిటి? మోసగించటం, విఘ్నాలు వేయటం, నింద చేయటం, నిందలు వేయటం, వైర విరోధాలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. అయితే మనం మాత్రం ఈ ప్రపంచం యొక్క నియమాలను మన నియమాలుగా చేసుకోరాదు, అనగా వారిలాగా ప్రవర్తించరాదు. నేను ఈ ప్రపంచానికి సంబంధించిన ఆత్మను కాదు, ఎందుకంటే నేను అలౌకిక తండ్రి బిడ్డను. ఆ ప్రపంచమే అతీతమైనది. నేను అందరికీ హితైషి అయ్యి అందరికీ శుభభావన యొక్క కిరణాలను ఇవ్వాలి. ఓం శాంతి.